మా పక్కింటి పిల్లలు జాతీయ పండుగ అనుకొని జాతీయ జెండాతో తెగ ఆటలాడుతున్నారు. వాళ్ళకి ఇంకా జాతీయ పండుగ గురించి విలువ తెలియదు కదా. ఇది మిఠాయి స్వీట్ స్టాల్లో స్వీట్స్లో ఉన్నాయి. మరి ఏంటో చూద్దామా? పంచి పెడదాం. అయ్య బాబాయ్, ఆవు పేడండి, ఆవు పేడ. ఎందుకంటే భోగి వస్తుంది కదా. పిల్లలేమో జాతీయ జెండాతో ఆడుకుంటున్నారు, మనమేమో భోగి పండుగ రోజున మరి భోగి పిడకలు చేయాలి కదా. వాటి కోసం పిల్లలతో సహా మన జాతీయ జెండాతో సహా వచ్చేసామన్నమాట. ఇవన్నీ చూసారా పిడకలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా వేసానో. ముందు ఒక పిడక తీసి గోడకి కొట్టి అలా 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 ఈ గోడ నిండా అంతా పిడకలు వేసి బాగా ఎండిన తర్వాత మాల కట్టాలి. మాల కట్టిన పిడకల్ని భోగి మంటల్లో వేయాలి. భోగి మంటల్లో వేసింది వీడియో అయితే తీయలేదు. ఇలా భోగి పిడకలు అయితే రెడీ చేయడం జరిగింది. COLORS OF SOCIETY channel ప్రేక్షకులకు హృదయపూర్వక భోగి పండుగ శుభాకాంక్షలు. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.